హైయర్ ఎడ్యుకేషన్ వైస్ చైర్మన్ ఆయన ఆగస్టులో మొన్న రిటైర్డ్ అయిన ఉస్మానియా నుండి. ఏది ఏమైనా ఉద్యోగం చేయడం ఎంత ధర్మమో విడిపోవడం కూడా అది న్యాయం. ఎందుకంటే మనిషి అయి పుట్టినవాడు ఉద్యోగం కంపల్సరీ చేయాలి, బాధ్యతగా దిగిపోవడం కూడా అది కూడా న్యాయమైన విషయమే. కాబట్టి అది అందరికీ వచ్చేది, యాదగిరి అన్న ఒక్కరికి వచ్చేది కాదు. అది జీవితంలో అందరూ అనుభవించవలసిందే. కానీ యాదగిరి అన్న నేను చాలా రోజులు ఈయన పేరింటుంటే క్యాంపస్ గమ్మత్ ఏంటంటే ఇద్దరం ఒకటే బ్యాచ్, పీజీ కూడా ఒకటే బ్యాచ్. కాకుండా నేను ఉస్మానియాలో ఉన్న ఆయన ఏమో ఇన్ని తిరిగిండు. నాకు వచ్చిన బాధ ఏంటంటే నేను నిజాం కాలేజీలో చదివిన, అక్కడనే అపాయింట్మెంట్ అయినా, అక్కడనే రిటైర్మెంట్ అయినా, ఇవన్నీ తిరగలే నేను. ఎవ్వరు నన్ను ట్రాన్స్ఫర్ చేయలేదు, తిరగలేదు. కాబట్టి జిల్లాలు వీళ్ళందరూ కూడా నాకు తక్కువ పరిచయం. ఏది ఏమైనా కానీ యాదగిరి అన్న ఈ మధ్యలో చూస్తున్నా, ఒక 4-5 సార్లు చూసి నేను మొన్న ఆఫీస్కి పోయినాక ఆయన చూసినాక నిరంతరం నవ్వుముఖం ఆయనది, ఎప్పుడు పెదవుల మీద నవ్వుముఖమే ఉంటుంది ఆయనకు. అంటే ఆనందాన్ని అంత ఆస్వాదిస్తాడు. కాబట్టి మునుగోడు అంటే మామూలు విషయం కాదండి. నల్గొండ జిల్లా ఎంతమంది రోయుడు ఎక్కువ నల్గొండలో ఉంటారు అనుకుంటా. ఎందుకంటే అది ఆ మునుగోడు అంటే అది మునుగోడు విషయం కాదు, అది మనుషుల గోడు ఎట్లుంటుందో తెలుసు మునుగోడు. ఎందుకంటే అక్కడ ఫ్లోరిన్ నీళ్లు తాగడము, ఎంతో రకరకమైన మంచినీళ్ళకు కూడా బాధపడుతున్నటువంటి ప్రాంతం నల్గొండ జిల్లాలో మునుగోడు. మరి ఆ ప్రాంతం నుంచి ఇటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్లో ఒక జాయింట్ డైరెక్టర్ పదవి దాకా 34 సంవత్సరాలు. కానీ నేను ఆయనంతా సర్వీస్ చేయలేదు, నేను దాదాపు 20 ఏళ్ళు చేసిన అంతే. నా అన్ని ఉద్యమాల జీవితము, వాళ్ళదేం ఉద్యోగాల జీవితం. కాబట్టి తెలంగాణ ఉద్యమాలల్లా ఇటు ఇటు పాల్గొని చేసి నేను ఉద్యోగం తక్కువ రోజులు చేసిన. కాబట్టి మాది కూడా ఒక చిన్న గ్రామం గంధమల్ల అని ఎంతమందికి తెలుసో ఇక్కడ పేరు. మా ఊరికి ఇప్పటికి కూడా ఆర్టీసీ బస్సు లేదండి. నల్గొండలో చాలా బార్డర్ విలేజ్ తుర్కపల్లి మండలంలో. ఈ రోజు వరకు కూడా మా ఊరికి బస్సు లేని ఊరు, అది రిమోట్ ఏరియా అది నల్గొండ జిల్లాల. మరి ఈ చదువు అనేది నేను మీ అందరికీ, మీ పిల్లలకు రకరకాలుగా సెటిల్మెంట్ అవుతున్నారు కాబట్టి ఇటువంటి ఒక పేద జీవితము, బాధలు అనుభవించిన జీవితానికి హయ్యెస్ట్ మనకు ధైర్యం ఇచ్చేది ఒక ఎడ్యుకేషనే. ఎవడైతే చదువును దూరం పెడతాడో సమాజం వాడిని పక్కకు పెడుతుంది. చదువును ఎవరైతే విస్మరిస్తారో సమాజం వాడిని దూరం పెడుతుంది. కానీ చదువును ఎవడైతే ప్రేమిస్తాడో సమాజంలో ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది. చదువుకున్నటువంటి యొక్క ఇది నిగూఢమైన ధనము చదువు అనేది. ఇది దొంగలు దోచుకోలేనిది, ఎవడు లేసుకోనేది. సమాజానికి ఇంతమందిని మనం ఇక్కడ ప్రతి ప్రాంతంకి వెళ్ళి పరిచయం చేపించింది ఏంటంటే చదువు ఒకటే. మన చుట్టాలు కాదు, మన బంధువులు కాదు, మన స్నేహితులు కాదు, మన చదువే మన మందిని ఇంతమందిని పరిచయం చేసి స్థాయికి తీసుకొచ్చింది. నన్ను కూడా ఒక పల్లెటూరుకి వెళ్ళి తీసుకొచ్చి ఈరోజు హయ్యర్ ఎడ్యుకేషన్లో కూర్చుండబెట్టిందంటే ఒక ఎడ్యుకేషన్ మాత్రమే. కాబట్టి ఎడ్యుకేషన్ నమ్ముకున్న వాళ్ళు ఎంత స్థాయికైనా వెళ్తారని చెప్పేసి నిరూపించి యాదగిరి గారు ఆయన ఇన్ని రకాల పోస్టులు చేసి జీవితంలో మనిషి బతకడం వేరు, జీవించడం వేరు. బతకడం ఎవరైనా బతుకుతారు, కానీ జీవించే పద్ధతి నేర్చుకోవాలి. ఈ సమాజంలో ఉన్న ఒడిదుడుకులను అనుభవించేసి అందరినీ సమూలంగా, అందరి సమానంగా అర్థం చేసుకొని, మిత్రులు చెప్తుంటే ఆ స్క్రీన్ చూస్తుంటే అర్థమవుతున్నది ఆయన ఎన్ని పోస్టులు చేసిండు, ఎంతమందిని ప్రేమలు తీసుకున్నాడు. ఒకటేనండి, మనం మంచిగా తయారై అద్దం చూసుకుంటే మన ముఖం ఒకటే కనబడుతుంది అద్దంలో. కానీ యాదగిరిని చూసినాక అందరి హృదయాల్లో యాదగిరి అన్న కనబడుతుండు. ఆయన ఇన్ని రకాల ఉద్యోగాలు చేసి ఇన్ని ప్రాంతాలు తిరిగి ఇంతమంది ప్రేమను దోచుకున్నాడు. ఆయన గుండెల్లో పదిలంగా మిమ్మల్ని అందరినీ దాచుకున్నాడు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తులు చాలా అరుదుగా కనబడతారు. కానీ ఆయన రిటైర్మెంట్ వయసు అని అందరు చాలామంది అంటున్నారు, రిటైర్మెంట్ వయసు అంత కనబడదని. కానీ యాదగిరి అన్న, నేను నీ పదవికి విరమణ చేసినా కానీ నీ పెదవికి విరమణ చేయకూడదు. ఎందుకంటే సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి. మనం సమాజంకి వెళ్ళి అట్టడుగు నుంచి వచ్చిన వాళ్ళము, సమాజం ఉద్ధరణ కొరకు పాటుపడేటోళ్ళము. నిత్యం మనల్ని వద్దన్నా కానీ మనల్ని ఇంట్లో ఉంచాయి మన కాళ్ళు. మనం ఎక్కడనో తీసుకపోతూనే ఉంటుంది. ఎక్కడ బాధ ఉంటే అక్కడ వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. మన జీవితంలో ఊపిరి ఉన్నంత వరకు మనకి ఏది మంచిగా అనిపిస్తే అది సమాజానికి చేస్తేనే మనం ఇంకా నాలుగు నొప్పులు రోగాలు లేకుండా సుఖంగా ఉండగలుగుతాము. మనం ఏ పదవి చేయకుండా ఎవరికి కనబడకుంటే ఇంట్లుంటే మనం 4 రోజులలో మన పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ నువ్వు సమాజ సేవలో ఉండాలి. ఇంకా రకరకమైన ప్రభుత్వాలు ఏదన్నా కల్పించినా కానీ అటువంటి పొజిషన్లకు ఉండాలని నీకు ఇస్తారు, నేను ఇస్తారని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇంకా సర్వీస్ చేయడానికి ఇంకోటి చేయడానికి కాదు, కంపల్సరీ ఒక మంచి వ్యక్తులను ప్రభుత్వం గౌరవించి ఓ పొజిషన్ ఏదన్నా ఇస్తే దాన్ని చేస్తూ ఇంకా సమాజానికి సర్వీస్ చేయాలి. నీ సేవను చాలామంది కోరుకుంటారు. ఎందుకంటే రిటైర్మెంట్ ఫంక్షన్ అంటే మామూలు కాదు. ఏదో 10 మంది 20 మంది వస్తారు, ఎక్కడైనా రిటైర్మెంట్ చేస్తారు, 4 శాల్వాలు కప్పి వెళ్ళిపోతారు. కానీ మార్నింగ్ 10 గంటల నుండి ఇప్పటి వరకు ఇంతమంది ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను వాళ్ళ ఫ్యామిలీలను విడిచిపెట్టి కూడా నీ కోసం ఉన్నారంటే నువ్వు వీళ్ళ లోపల ఎట్లున్నావో నాకు అర్థమైంది. కాబట్టి ఇంకా సర్వీస్ అనేది కంటిన్యూగా ఉండాలని కోరుకుంటూ మేడం గారికి మీ పిల్లలకు మనసారా దీవిస్తూ సుఖశాంతులతో ఉద్యోగం చేసినప్పుడు ఎన్నో ఆటుపోట్లు జరగవచ్చు, కానీ జీవితంలో ఎటువంటి లోటుపాట్లు రాకుండా జీవితం సాఫీగా జరగాలని మనసారా కోరుకుంటూ సెలవు.